బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. త్రిబుల్ ఆర్కు సీటు కేటాయిస్తారా లేదా? నర్సాపురం ఎంపీగా సిట్టింగ్గా ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం ఏ పార్టీ నుంచి కూడా టికెట్ పొందకుండా కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి అతనికి ఇప్పుడు టీడీపీ లిస్టులో కూడా పేరు లేకపోవడంతో అతను అభ్యర్థిత్వం ఉందా లేదా, ఇంకా అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి చర్చ కొనసాగుతుంది. ఇంతకీ రఘురామకృష్ణంరాజు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా లేదా, టికెట్ వస్తుందా లేదా, లేకుంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? దీనికి సంబంధించి మనం మాట్లాడుతూ మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సాయి.
సార్, టీడీపీ కూడా మొత్తం సీట్లన్నీ ప్రకటించేసింది. ఇంకా ఆప్షనల్గా Janasena ఒక్క ఎంపీ ఉన్నట్టుంది, మూడు అసెంబ్లీ ఉన్నట్టున్నాయి. సో బీజేపీ కూడా వేరే వాళ్ళని ప్రకటించేసింది ఎంపీగా నియోజకవర్గంలో. త్రిబుల్ ఆర్ పరిస్థితి ఏంటి? ఇంకా ఆచితూచి ఏమైనా ఆలోచిస్తుందా బీజేపీ, ఇచ్చే అవకాశం ఉందా లేదా ట్రిపుల్ ఆర్ ఫేడ్ అవుట్ అయినట్టేనా?
అంటే ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు సీటు వ్యవహారం చాలా హాట్గా మారింది కూటమిలో. అమరావతిలో అంటే విజయవాడలో ఒక మీటింగ్ కూడా జరిగింది. ఆయన సీటు సర్దుబాటు విషయంలో ఒక డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని. ఎందుకంటే రఘురామకృష్ణరాజు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఒకటి, తర్వాత ఆయన బ్యాక్ గేట్లో చేసినటువంటి స్ట్రాటజీ, అసంతృప్త నేతలందరినీ కూడా ఒక దాటి ఒక తాటిపైకి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేశారు. సో నియోజకవర్గానికి ఒకరు లేదా ఇద్దరు అసంతృప్త నేతలు అటు Janasena కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, అలానే టీడీపీ కావచ్చు, మూడు పార్టీల నుంచి కూడా ఒక ముప్పై నలభై మందిని ఆయన లిస్ట్ అవుట్ చేసి పెట్టుకున్నారు. ఒకవేళ సీటు రాని పక్షంలో ఆయన ఏం చేయాలనే దానికి రెండు ఆప్షన్స్ పెట్టుకున్నారు. అది కూడా ఇప్పటివరకు ఆయన జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తూ వచ్చారు కాబట్టి అటు ఇటు చేసి టీడీపీలో, బీజేపీలో, జనసేనలో మూడింటిలో మొండి చేయి చూపించిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం ఒక ఒక ఆప్షన్ అనుకుంటే అక్కడ షర్మిల నాయకత్వంలో పనిచేయాల్సి రావడం అనేది మళ్ళీ ఒక ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మారొచ్చు. కాబట్టి దాన్ని ఒక సెకండ్ ఆప్షన్గా అనుకుంటే కనుక ఫస్ట్ ఆప్షన్ కింద ఇన్ని నియోజకవర్గాల్లో బలం లభించేటప్పుడు అందరి చేత స్వతంత్ర అభ్యర్థులుగా కానీ లేదా ఏదైనా రిజిస్టర్డ్ పార్టీ పేరు మీద బరిలో దిగితే కానీ ఎలా ఉంటుంది అనేటువంటి సమాలోచనలు కూడా జరిగినట్టుగా ఒక సమాచారం ఉంది. సో ఆయన ప్రెస్తో మాట్లాడిన తర్వాత ఆయన ఆవేదన బయటకు వచ్చిన తర్వాత అంతర్మదనం అనేది కూటమిలో కూడా మొదలైంది. ఎందుకంటే నాలుగేళ్లుగా ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి పోరాటం చేశారో అందరికీ తెలుసు, దాని పర్యవసానాలు ఎలా ఎదుర్కొన్నారో కూడా అందరికీ తెలుసు. సో ఆయన అతిగా మాట్లాడడమే సమస్య అయి ఉంటే కనుక దాన్ని నియంత్రించాల్సినటువంటి బాధ్యత పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ విధానాలను బట్టి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ ఆ పార్టీ చేసేటువంటి పనుల మీద ఆధారపడి ఉంటుంది అనేటువంటి కామెంట్ ఆయన మొదటి నుంచి చేస్తున్నారు. ప్లస్ అక్కడ ఉన్నటువంటి నర్సాపురం నియోజకవర్గం దాని పరిధిలో ఉన్నటువంటి స్థానాల్లో తప్పితే బయటికి వెళ్ళడానికి కూడా ఆయన ఆసక్తి చూపించట్ల. ఇప్పుడు టీడీపీ మిగతా లిస్ట్ అనౌన్స్ చేసిందంటే అవి ఎక్కడ కూడా పాసిబిలిటీ ఉన్నటువంటి ఆప్షన్స్ కాదు రఘురామకృష్ణరాజుకి. ఎందుకంటే రాయలసీమలో రెండు సీట్లు ప్రకటించాల్సినటువంటి ఎంపీ సీట్లు పెండింగ్లో ఉన్నాయి.
అది అనౌన్స్ చేశారు. అంటే కాకినాడ ఎంపీ, అనంతపురం ఎంపీ, అక్కడ ఆయన బరిలో దిగడానికి ఆయనకు ఉండేటువంటి స్థాన బలం కానీ లేదా సామాజిక వర్గ బలం కానీ అక్కడ ఉండాలి కదా.
అవును.
ఈ ఆప్షన్స్ ఏవి లేనప్పుడు అక్కడికి వెళ్ళలేరు. ఇంకా మిగతా రెండు సీట్లు, ఒకటి నెల్లూరు, ఇంకోటి విజయనగరం. ఏది కూడా గోదావరి జిల్లాలకు అటుపక్క ఇటుపక్క ఉన్న సీట్లు కావు.
అవును.
సో అది ఒక కొత్త రకమైన సమస్యను తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలానే కంటి తుడుపు చర్యగా రఘురామకృష్ణరాజు కనుక సీటు కేటాయిస్తే ఆ సీటు ఓడిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. సో ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని కూటమి తరపున తెలుగుదేశం పార్టీ తన పాత్ర తాను నిర్వర్తించింది. ఇచ్చిన సీట్లు కూడా రెండు రెడ్డి సామాజిక వర్గానికి అక్కడ ఉన్నటువంటి బలాలకు అనుగుణంగా ఇచ్చింది. ఒక ఓసీ, ఒక బీసీ, అట్లా ఆ ఈక్వేషన్స్ని మెయింటైన్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. కాబట్టి అది వేరే సబ్జెక్టు. కానీ రఘురామకృష్ణరాజుకు సంబంధించి ఏ విధంగా న్యాయం చేస్తారనేటువంటి విషయంలో రఘురామకృష్ణరాజే కొన్ని ఆప్షన్స్ని ప్రతిపాదిస్తున్నారు. ఇప్పటివరకు నరసాపురం సిట్టింగ్ ఎంపీగా సీట్ ఆయనదే అనే క్లారిటీ ఉన్నదాన్ని వేరే ఒకరు పేరు అనౌన్స్ చేయడం వల్ల అనవసరమైనటువంటి ఆశలు రేకెత్తించినటువంటి పని చేసింది భారతీయ జనతా పార్టీ.
అవును.
కాబట్టి అంతర్గతంగా సమీక్ష చేసుకోవాల్సింది, అంతర్గతంగా నిర్ణయం తీసుకోవాల్సింది Bharatiya Janata Party. At the same time ఆ సీటు పైన పడేటువంటి ప్రభావం ఆ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలపైన కూడా పడుతుంది. స్థానికంగా పోటీ చేస్తున్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు కూడా లోక్సభ అభ్యర్థి అంటే అంత వెల్ నోన్ కాదు, కొత్త పర్సన్. లాస్ట్ టైం బహుశా టూ థౌజండ్ నైన్లోనో నైన్టీన్లోనో ఆయన నైనే అనుకుంటా, నైన్టీన్ కూడా కాదు, టూ థౌజండ్ నైన్లో ఆయన బీజేపీ నుంచి పోటీ చేస్తే నామమాత్రపు ఓటింగ్ మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి. పార్టీకి లాంగ్ టర్మ్ లాయలిస్ట్ అయి ఉండొచ్చు కానీ బట్ క్రౌడ్ పుల్లర్ అయితేనే కదా ఎన్నికల్లో విజయం వచ్చేది. ఇప్పుడు విజయం కావాలి కదా లాయలిస్టుల కంటే కూడా. లాయలిస్టులు పార్టీకి పనిచేస్తారు, విజయం తీసుకొచ్చేవాళ్ళు గవర్నమెంట్కి లేదంటే సిస్టమ్కి పనిచేసేటువంటి అవకాశం ఉంది. ఈ ఆప్షన్స్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు రఘురామకృష్ణరాజు అభ్యర్థిత్వం పైన మరో దఫా చర్చ జరుగుతుంది. బహుశా ఈ రెండు మూడు రోజుల్లో బీజేపీకి సంబంధించి అన్ని సీట్లు క్లారిటీ వచ్చేసింది. ఈ రెండు మూడు రోజుల్లో అధిష్టానంతో కూడా సంప్రదింపులు జరపడం ద్వారా ఈ మార్పులు అనేటువంటి అంశం పైన ఒకసారి పునరాలోచన జరగవచ్చు అనేటువంటి చర్చ. ఒకవేళ జరగకపోతే అప్పుడు ఏం చేయాలి అంటే రఘురామకృష్ణరాజు అయితే ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనేటువంటిది ఆయన సన్నిహితుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. బహుశా అలు అలాంటిది కనుక అలాంటి నిర్ణయం కనుక తీసుకుంటే ఖచ్చితంగా కూటమి నరసాపురం సీట్లు పరిధిలో ఓడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మిగతా వాళ్ళకంటే కూడా ఈయనకి అక్కడ ఉన్నటువంటి పాపులారిటీ కావచ్చు, సామాజిక వర్గ బలం కావచ్చు, ఈ నాలుగున్నర ఏళ్లలో ఆయన పడ్డటువంటి ఇబ్బందుల పైన వచ్చినటువంటి సింపతి కావచ్చు, ఇవన్నీ కూడా రఘురామకృష్ణరాజు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓ నలభై యాభై వేల ఓట్లు చీల్చినా కానీ ఖచ్చితంగా కూటమి ఓటమి పాలయ్యేటువంటి అవకాశం అక్కడ ఉంటుంది.
అవును. కూటమికి దెబ్బ.
సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకునే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు దీనిపైన ఎక్కువ ఫోకస్ పెట్టినాయి. ఆల్రెడీ chandrababu నాయుడు కానీ, పురంధేశ్వరి కానీ, అలానే Janasena అధినేత Pawan Kalyan నుంచి కూడా దీన్ని పరిశీలించాల్సినటువంటి అంశంగా రికమెండేషన్స్ వెళ్ళినట్టుగా తెలుస్తున్నాయి. సో ఒకటి రెండు రోజుల్లో దీనిపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. బహుశా ఏప్రిల్ ఫస్ట్ ఆర్ సెకండ్ కల్లా దీని ఒక ఈ ఇష్యూని ఒక కంక్లూడ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా సమయం ఉంది కాబట్టి, ఎలక్షన్స్కి సమయం ఉంది కాబట్టి, అలానే ఇప్పుడు కొత్తగా ప్రకటించినటువంటి అభ్యర్థి ఇమీడియట్గా ప్రచారంలోకి వెళ్ళిపోయే అంత పరిస్థితి కూడా అక్కడ లేదు కాబట్టి అక్కడ ఆ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకునే ఒకటి రెండు రోజుల్లో బహుశా మార్పులు చేర్పులు ఉండొచ్చు అంటున్నారు.
అవును.
ఇంకోటి, అసెంబ్లీ సీట్ల విషయంలో కూడా టీడీపీ, Janasena, బీజేపీ మరొకసారి రివ్యూ చేస్తుంది, సమీక్ష పునఃసమీక్ష చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అటువంటి పరిస్థితులు, ఎందుకంటే కొన్ని సీట్ల విషయంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. సో ఆ సీట్లు ఓడిపోయే ప్రమాదం ఉంది అనేటువంటి గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్స్ చెప్తున్నాయి, కొంతమంది సర్వేయర్స్ చెప్తున్నారు, ప్లస్ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు అదే సూచిస్తున్నాయి. సో అలాంటి సీట్ల పైన కూడా ఒకసారి కూర్చోవలసినటువంటి ఆవశ్యకత ఉందని కూటమి పెద్దలు నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అదే అయితే రఘురామకృష్ణరాజు సీటుతో పాటు మిగతా నియోజకవర్గాల్లో కూడా మేబీ ఒక మూడు నాలుగు మార్పులు చేర్పులు ఏమైనా ఉండొచ్చేమో అనేది ప్రస్తుతానికి అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్.
నర్సాపురంలో రఘురామకృష్ణంరాజుకి ఎంపీ స్థానాన్ని కేటాయించే అవకాశం ఉందా, లేకుంటే అదే పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏదో ఒక అసెంబ్లీకి కూడా కుదించేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
అంటే రఘురామకృష్ణరాజు గారు ప్రిఫరెన్స్ లోక్సభ, ఆయన లోక్సభ సీటు పరిధిలోనే పోటీ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు.
అట్లా ఏమైనా పోటీ చేస్తారు?
అసెంబ్లీ సీట్ అంటే ఏదో ఒకటి అకామిడేట్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆయన కొట్లాటంతా లోక్సభ పరిధిలో రావాలి అనేటువంటి ఆలోచన వల్లనే ఈ సమస్య అంతా. ఎందుకంటే ఒక ఆప్షన్ కింద అన్ని సీట్లు కంప్లీట్ అయిపోయినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో ఒక ఆప్షన్ కింద చర్చ జరిగింది. ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఎమ్మెల్యేగా బరిలో నిలపాలి అనేటువంటి ఆలోచన.
అవును.
కొంతమందికి ఆల్రెడీ నరసాపురం నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం అన్నారు, కానీ అది Janasena సీటు కాబట్టి దాన్ని మినహాయించి ఉండిపైన ఫోకస్ పెడితే అక్కడ క్షత్రియ సామాజిక వర్గ ఓటింగ్ కూడా కలిసి వస్తుంది. అలానే కైకలూరు సీటు అసెంబ్లీకి ఇవ్వచ్చు అని చెప్పాను, కానీ ఆ కైకలూరు అసెంబ్లీ సీటు మనం అనౌన్స్ చేసేసింది బీజేపీ.
అవును.
సో ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆయన పార్లమెంటు స్థానానికి పోటీ చేయడం పైన ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఆ ఆప్షన్స్ విషయంలోనే బహుశా అభ్యర్థుల మార్పులు ఉండొచ్చా, లేదంటే పార్టీల మార్పులు ఉండొచ్చా? ఎందుకంటే అది బీజేపీ సీట్ అయితే బీజేపీలో ఉండాల్సిన పరిస్థితి, టీడీపీకి ఆ సీటు కేటాయించి బీజేపీ ఇంకో సీటు తీసుకుంటే అప్పుడు వేరే పరిస్థితులు ఉండొచ్చు. సో ఈ ప్రాబబిలిటీస్ ఉన్నాయి, రెండు మూడు ప్రాబబిలిటీస్ ఉన్నాయి. కానీ లోక్సభ పరిధిలో అకామిడేట్ చేయడం పైన అది కూడా అవకాశం ఉంది. ఇంకో ప్రచారం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇంతవరకు Janasena party Machilipatnam seat announce చేయలేదు, కాకినాడ సీటు అఫీషియల్గా అంటే అఫీషియల్గా ఆన్ రికార్డ్ ఇంకా ఇవ్వలేదు, ఓన్లీ స్టేట్మెంట్ మాత్రమే Pawan Kalyan ఇచ్చారు.
అవును.
కాబట్టి ఎంపీ సీట్ల విషయంలో ఇంకా కొంత ఫైనల్ డెసిషన్ కాలేదు అనేటువంటి అభిప్రాయం నడుస్తుంది. సో కాకినాడ సీటుకు పంపిస్తారా మళ్ళీ, ఇలాంటి చర్చ కూడా నడుస్తుంది. అయితే ఇప్పుడు Pawan Kalyan అలాంటి రిస్క్ ఏమి తీసుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. వీలైనంత వరకు నర్సాపురం నుంచే పోటీ చేస్తాను నేను, అదే అవకాశం ఉందని రఘురామకృష్ణరాజు గారు కూడా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేబీ సర్దుబాట్లు జరగడానికి ఎక్కువ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ శ్రీనివాస్ వర్మ కూడా రఘురామకృష్ణరాజుని కలిశారు, సహకరించమని చెప్పని కోరారు. నాకు టికెట్ కేటాయించింది, ఇన్నేళ్ళ నా శ్రమకి ఒక ఫలితం దక్కింది అని చెప్పానంటే ఆయన మౌనంగానే ఆయనకి అభినందనలు తెలిపి పంపించారు. సో అంటే ఇప్పుడు ఆయన తన్ను మాలిన ధర్మం అయితే చేస్తారని నేను అనుకోవడం లేదు.
అవును
ఇప్పుడు శ్రీనివాస్ వర్మ గారికి ఇవ్వడాన్ని ఎవరూ వ్యతిరేకించకపోవచ్చు కానీ బట్ రఘురామకృష్ణరాజు సిట్టింగ్ అభ్యర్థిత్వాన్ని పట్టించుకోవడం అనేది ఒక ఇబ్బంది. అందరూ ఇంకొక మాట ఏమంటున్నారంటే అసలు ఈయన పార్టీలోనే చేరకుండా టికెట్ ఎలా ఇస్తారు అన్నాడు. హైదరాబాద్ నియోజకవర్గంలో ఏ పార్టీలో చేరితే మాధవీలతకు టికెట్ కేటాయించారు? ఆమెకు అసలు ప్రాథమిక సభ్యత్వం కూడా లేదు.
అవును
ఏ కేటగిరీలో ఆమెను అభ్యర్థిగా డిసైడ్ చేశారనేది ఎవరికీ తెలియదు. కాబట్టి టికెట్ కేటాయించడానికి లాజిక్లు అవసరం లేదనేది భారతీయ జనతా పార్టీని ఒక సెట్టింగ్ ఎగ్జాంపుల్గా కనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ సూత్రం రఘురామకృష్ణరాజుకి ఎందుకు వర్తిస్తుంది? కాబట్టి పరిశీలించడానికి స్కోప్ ఉంది, కావాల్సినటువంటి ప్రెషర్ ఆయన క్రియేట్ చేస్తున్నారు. కూటమిలో అంతర్గతంగా చర్చలు జరుగుతున్నాయి. వీటి సారాంశం ఫలితంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. రఘురామకృష్ణరాజు మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా కానీ ఒకవైపు నిలబడి పోట్లాడాడు, దానివల్ల అడ్వాంటేజ్ పొందింది విపక్ష కూటమి. సో అలాంటి వ్యక్తిని విపక్ష కూటమి వదులుకోవడం అనేది అనైతికత అనే అభిప్రాయం ప్రజల్లో వస్తే అది ఓవరాల్గా ప్రభావం చూపించేటువంటి అంశం అవుతుంది.
అవును
కాబట్టి జాగ్రత్తగా దాన్ని పరిహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి ఏ విధంగా ఆయన అసంతృప్తిని బుజ్జగిస్తారు, నిజంగా సీటు ఇవ్వడమే ఒక ఆప్షనా లేదా సీటు ఇవ్వడం కాకుండా ఇంకేమన్నా ఆప్షన్స్ ఉన్నాయా కూడా ఆలోచించుకొని అంతర్గతంగా ఈ అసంతృప్తిని చల్లబరుచుకోవడం అనేది కూటమి బాధ్యత. లేదంటే కూటమికి నష్టం జరుగుతుంది.
అవును
బీజేపీతోనే, బీజేపీ ఒక్కదానికే కాదు, టీడీపీకి Janasena కూడా నష్టం జరుగుతుంది.
టీడీపీకి Janasena కూడా నష్టం. అవును
ఆ అసెంబ్లీ ఆ నియోజకవర్గాల పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాల పరిధిలో కూడా నష్టం జరుగుతుంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కూటమి పెద్దలు బహుశా చర్చలు జరుపుతున్నారు. దానికి తగ్గట్టుగా ఒక ఫలితం వస్తుంది బహుశా ఒకటి రెండు రోజుల్లో.
రైట్. సో మొత్తానికి నరసాపురం టికెట్కి సంబంధించి సస్పెన్స్ అయితే ఇంకా కొనసాగుతుంది. దీనికి సంబంధించి రఘురామకృష్ణంరాజుని అలొకేట్ చేయాలా వద్దా అనేటువంటి దానికి సంబంధించి మరొకసారి మూడు పార్టీల నేతలు కూడా సమావేశమై మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. సో మరి ఇక్కడ మార్పు చేర్పులు ఏమైనా ఉంటాయా, లేదంటే రఘురామకృష్ణరాజుకి అలానే ఇంకా వేరే ఏమైనా ఆప్షన్ చూపెడతారనేది మరికొద్ది రోజుల్లో తెలవాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.